హలో అండి అందరికీ నమస్కారం మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది మనలో చాలామంది ప్రతిరోజు దీపారాధన చేసుకుంటారు అయితే కొంతమందికి సమయం కుదరక శుక్రవారం లక్ష్మీదేవికి దీపారాధన చేయడం అలాగే శనివారం విష్ణుమూర్తిని పూజిస్తారు ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ రెండు రోజుల్లో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది అయితే శుక్రవారం మరియు శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటి ంచాలి లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది అలాగే శనివారం వెంకటేశ్వర స్వామికి చెందిన రోజు ఈ రెండు రోజుల్లో ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో విపరీతమైన లక్ష్మీ కటాక్షం అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ నెరవేరి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ముందుగా శుక్రవారం పూజ నియమాల గురించి తెలుసుకుందాం శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు తెల్లవారుజామిని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి బ్రహ్మముహూర్తంలో ఉదయం నాలుగు ముప్పై నిమిషాల నుండి ఐదు ముప్పై నిమిషాల మధ్యలో దీపారాధన పూర్తి చేసుకోవాలి ప్రతిరోజు తెల్లవారుజామున పూజలు చేయకపోయినా ఒక శుక్రవారం రోజున మాత్రం తెల్లవారుజామునే దీపారాధన చేసుకుంటే అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇక మీ ఇంటి ధనప్రవాహం పెరిగిపోతుంది బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేయలేని వారు కనీసం తొమ్మిది గంటల లోపైన పూజ కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను కానీ గులాబీ రంగు వస్త్రాలను కానీ ధరించాలి శుక్రవారం అంటేనే చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తారు అయితే లక్ష్మీదేవితో పాటుగా దుర్గాదేవిని కూడా పూజిస్తే దుర్గమ్మ ఆశీర్వాదం పూర్ణంగా కలుగుతుంది ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు అష్టదల ముగ్గును వేసుకోవాలి అష్టదల ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం కాబట్టి ప్రతి శుక్రవారం అష్టదల ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక శుక్రవారం పూజలో గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి సులభంగా కలుగుతుంది కాబట్టి ఎవరైనా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా ప్రతి శుక్రవారం గులాబీ పూలతో అమ్మవారిని పూజించండి ఇక శుక్రవారం పూజలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి మరీ ముఖ్యంగా శుక్రవారం పూజలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు గాజులు పెట్టి అమ్మవారికి పూజ చేసి ఆ గాజులను ఆడవారు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభకరం ముఖ్యంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యంగా నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఇక ప్రతి శుక్రవారం ఏది చేసినా చెయ్యకపోయినా తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి శుక్రవారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసి కోటకు నీళ్లు పోసి తులసి కోటకు నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేసి తులసి మొక్కపైన పసుపు కుంకుమలు అలాగే పుష్పాలను వేసి నమస్కారం చేసుకోండి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా మీ ఇంటిని దేవతలు రక్షిస్తారు మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు ఇరవై ఒక్క యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటానికి వేసి పూజ చేసుకోండి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాల తీసి మీ బీర్వాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి ఇక మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడే డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు త్వరలోనే గొప్ప స్థాయికి ఎదుగుతారు ఇక శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగదిని గదిని శుభ్రం చేయకూడదు అలాగే ఇంట్లో బూజు దులపకూడదు శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమాలు పెడితే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది అలాగే మనలో చాలామంది పనికిరాని వస్తువులను బయటపడేయడం అలాగే పాతబడిన దేవుని విగ్రహాలను దేవాలయంలో పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు అయితే శుక్రవారం మాత్రం ఈ పనులను చెయ్యకండి ఇక శుక్రవారం ఎప్పుడు కూడా ఇంట్లో ఉప్పు అయిపోయింది లేదా పసుపు అయిపోయింది అనే మాటలు మాట్లాడకూడదట అదేవిధంగా శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు రికి అప్పు ఇవ్వకండి అలాగే అప్పు తీసుకోకండి లేదంటే జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారు అదే విధంగా శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ గోర్లు కత్తిరించడం జుట్టు కత్తిరించడం చేయకూడదు శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలంటే శుక్రవారం మాత్రం ప్రారంభించకూడదు ఈ విధంగా ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించి తగిన జాగ్రత్తలను తీసుకుంటే మీ పూజకు వెయ్యి రెట్ల ఫలితం దక్కుతుంది ఇక శనివారం దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం మనకు ఏ కష్టం వచ్చినా సరే భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటే చాలు ఎంత పెద్ద సమస్య అయినా ఇట్టే తీరిపోతుంది అంతటి శక్తి వెంకటేశ్వర స్వామికి ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి శనివారం పూజలో విశేషంగా తులసి దళాలు తప్పనిసరిగా ఉండాలి అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించాలి శనివారం పూజలో తులసి దళాలు లేకపోతే మీ పూజకు సరైన పుణ్య ఫలితం దక్కదు కాబట్టి ప్రతి శనివారం తప్పనిసరిగా తులసి దళాలతోనే విష్ణుమూర్తిని పూజించి స్వామివారి ఆశీర్వాదాన్ని సులభం పొందండి సన్నజాజులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారు త్వరగా అనుగ్రహిస్తారని నమ్మకం ప్రతి శనివారం పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవాలి శనివారం మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రపరచుకోవచ్చు అయితే సాధారణంగా చాలామంది దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు కానీ దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది ప్రతి శని వారం వెంకటేశ్వర స్వామి పూజలో రెండు దీపాలు వెలిగించి స్వామివారిని పూజించండి అలాగే వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించండి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది గోవింద నామాలు చదువుతూ స్వామివారిని పూజించాలి ముఖ్యంగా ప్రతి శనివారం తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి ఈ మంత్రానికి చాలా దైవశక్తి ఉంటుంది ప్రతి శనివారం ఈ మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక శనివారం పొరపాటున కూడా ఉప్పు కొనకూడదు శనివారం ఉప్పు కొంటే అప్పుల పాలవుతారని వేద పండితులు సూచిస్తున్నారు కాబట్టి పొరపాటున కూడా ఉప్పును కొనుగోలు చేయకూడదు అలాగే ఇనుముకు సంబంధించిన వస్తువులను శనివారం అస్సలే కొనకూడదు శనివారం రోజున ఇనుప వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి శనిదేవుడు అడుగు పెట్టినట్టే అలాగే శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పులు కొనడం బూట్లు కొనడం చెయ్యకూడదు ఒకవేళ కొంటే మాత్రం మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి అలానే కొత్త వస్త్రాలను కూడా శనివారం కొనుగోలు చేయకూడదు ప్రతి శనివారం రావి చెట్టును పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయని నమ్మకం ఎందుకంటే ప్రతి శనివారం నాడు లక్ష్మీదేవి రావి చెట్టు వద్దకు వస్తుందట రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ప్రతి శనివారం రావి చెట్టుకు దీపారాధన చేయడం ప్రదక్షిణలు చేయడం ద్వారా త్రిమూర్తుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రావి చెట్టు నీడలో నిలబడండి జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి వంట నూనె మినప్పప్పు మరియు చీపురు ఈ వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయకూడదు ఇక శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు శనివారం నలుపు రంగు దస్తువులు ధరిస్తే జాతక దోషాలు ఏర్పడతాయి ఈ విధంగా ప్రతి శుక్రవారం అలాగే శనివారం నాడు చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి